హాయ్ అండి, అందరికీ నమస్తే. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం తక్కువ సమయంలో రుచిగా ఎలా తయారు చేసుకోవాలో, పాలు విరగకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా చాలా తక్కువ సమయంలో అవుతుంది, రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఇది గణపతికి చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట ఇది. సో మీరు కూడా ఎలా రెడీ చేయాలో చూసి తయారు చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ముందుకు ఒక ప్యాన్ పెట్టుకొని నేను నెయ్యి అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. సో ఆ నెయ్యిలోని కొంచెం బాదం ఇంకా బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది బాగా ఎర్రగా దోరగా వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టేసుకుంటున్నాను. సో ఇది ముందుగానే వేయించుకోవటం వల్ల నెయ్యి అనేది మళ్ళీ ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో అదే ప్యాన్లో వచ్చేసి నేను ఒక కప్పు నిండా వాటర్ అనేది తీసి వేసుకున్నాను. కొంచెం ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి బెల్లం వేసుకున్నాను అనమాట. ఇదే ప్లేస్లో మీరు పంచదార కూడా వాడుకోవచ్చు. నేను మొత్తం బెల్లంతోనే తయారు చేస్తున్నాను. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలన్నమాట. కొంచెం మరిగించుకోవాలి. సో చూసారు కదండి, అలా రోలింగ్ బాయిల్ వస్తుంది కదా. ఈ టైంలోనే మనం ఒక కప్ అనేది బియ్య పిండి, పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను. మీరు తడి బియ్యం పిండి, ఆడించిన బియ్య పిండి తీసుకుంటే కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో నేను పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అనేది పడుతుంది. సో ఇది ఎలాగ వస్తుంది కదండి, స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి ఇప్పుడు మొత్తం కలవి పెట్టుకొని. సో ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇలా ముద్ద ముద్దలు కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి చల్లారే వరకు. సో నాకు చల్లారిందండి కొంచెం, మరి పూర్తిగా చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మొత్తం అలా కలుపుకోవాలి కొద్దిగా. సో ముద్దంతా మెత్తగా ఒక దగ్గరగా అంతా కలిపేసి పెట్టుకోవాలి. మరి బాగా చల్లారిపోతుంది అంటే మాత్రం కొంచెం నీళ్ళు తడి తీసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో కొంచెం నెయ్యి పూసుకొని మనం చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. ఉండల సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంటే బాగుంటుంది, త్వరగా ఉడికిపోతుంది. లేదు అని పెద్దగా చేసుకున్నా పర్లేదు. సో చూసారు కదండి, నేను అన్ని అలా ఉండలు చుట్టేసుకొని కొంచెం ముద్ద అనేది నేను పక్కకు పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసి మనం వాడుతాం అనమాట. సో ఇది కొంచెం వాటర్లో కలిపేసుకొని పక్కన ఉంచుకుంటాం ఇప్పుడు. సో ఈ ముద్ద అనేది తీసుకొని కొద్దిగా వాటర్ కలుపుకోవాలండి. ఒక అరకప్పు వాటర్ కలుపుకొని మొత్తం పలుచగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇది మనం పాయసం తయారు చేసేటప్పుడు దీన్ని వాడుతాము. సో ముందుగా అయితే దీన్ని మొత్తం అంతా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో మళ్ళీ వేరే పాన్ పెట్టుకున్నానండి. ఇందులో వచ్చేసి నేను 2-3 కప్పులు అనేది నేను నీళ్ళు తీసుకున్నాను. సో మనం ఒక్క కప్పు అనేది ముందు పిండి తీసుకున్నాం కదా, 3 కప్పులు అనేది ఇప్పుడు నీళ్ళు తీసుకున్నాను. సో ఆ కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ నీళ్ళు మరుగుతున్న సమయంలోనే మనం ఆల్రెడీ చుట్టు పెట్టుకున్న ఉండ్రాలన్నీ అందులో వేసేసుకోవాలి. సో కొద్దిగా వేడెక్కిన తర్వాత అప్పుడు అటు ఇటు స్ప్రెడ్ చేయాలి, మరి అలా ఉంచేయకూడదు, వెంటనే కలపకూడదు కూడా. సో ఇదే టైంలోనే అరకప్పు అనేది నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇది మీ తీపి తగ్గట్టు తీసుకోవచ్చండి. ఇదే ప్లేస్లో మనం పంచదార కూడా తీసుకోవచ్చు. నేనైతే మొత్తం బెల్లంతోనే తయారు చేస్తున్నాను కాబట్టి అరకప్పు బెల్లం తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తీపి తినే వాళ్ళైతే మొత్తం కప్పు నిండా తీసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఒక యాలక్ అనేది వేసుకుంటున్నాను అనమాట, మంచి వాసన కోసం.
సో ఇది కొద్దిగా కలిపేసి బాగా బాయిల్ అవనివ్వాలి. ఒక 5 నిమిషాలన్నీ మరగనివ్వాలన్నమాట. సో ఇదే టైంలో అది బాగా బాయిల్ అవుతుంది కదా, ఇదే టైంలో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి ఆ ముద్ద అనేది, అది కూడా వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. అది వేసిన వెంటనే కలుపుకోవాలి కొంచెం, లేదంటే ముద్ద అలా ఉండిపోతుంది. సో అలా స్ప్రెడ్ చేసుకొని కలుపుకోవాలి. సో చూసారు కదండి, అలా కొంచెం చిక్కుపడుతూ ఉంటుంది. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. నేను ఆల్రెడీ ముందుగానే ఉడికించిన శనగపప్పు అనేది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసుకున్నాం కదా నేతిలో, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక 5 నిమిషాలు ఉడికించాము కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సో అంతేనండి, పాయసం అనేది చాలా ఈజీ అనమాట. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మనం ముందుగానే అన్ని రెడీ చేసుకుంటే త్వర త్వరగా అయిపోతుంది పండుగ సమయాల్లో. ఇది గణనాథుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అనమాట ఉండ్రాళ్ళ పాయసం అనేది. సో ఇప్పుడు వచ్చేసి చూసారు కదండి, కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి చేసుకోవాలి బాగా. సో చూసారు కదండి, కొంచెం చల్లారింది కదా. ఇప్పుడు అలాగే నేను ఆల్రెడీ పాలు అనేది బాయిల్ చేసి పెట్టుకున్నానండి ముందుగానే. సో ఆ పాలు అనేది నేను అరకప్పు వేసుకుంటున్నాను. మీరు వచ్చేసి మీకు ఇష్టమైనంత వరకు మీ పాయసం థిక్నెస్ సంబంధించినంత వరకు వేసుకోవచ్చు. నేనైతే అరకప్పు వరకు పాలు వేసుకున్నాను. పాలు అనేది ఇలా వేసుకోవటం వల్ల విరగకుండా ఉంటుందన్నమాట. పాయసం అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది మొత్తం కలిపేసుకొని మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. మీకు సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching అండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే నా ఛానల్ని Subscribe చేసుకొని షేర్ చేయండి.